రాష్ట్రంలో నెలకొన్న పండగ వాతావరణం. తల్లికి వందనంపై హర్షాతిరేకాలు వ్యక్తపరుస్తున్న తల్లులు. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం. మాట నిలబెట్టుకున్న కూటమి ప్రభుత్వంపై ప్రశంసల జల్లు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలుపుతున్న మహిళలు.
తల్లికి వందనం పథకంతో రాష్ట్రంలో పండగ వాతావరణం నెలకొంది. ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్న కూటమి ప్రభుత్వంపై ప్రజలు ప్రశంసల జల్లు కురిపిస్తున్నారు. తల్లికి వందనంపై ఆనందం వ్యక్తపరుస్తూ చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలుపుతూ పలువురు మహిళలు రిలీజ్ చేస్తున్న వీడియోలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి.
గంగమ్మ, మాది అంకంపల్లి గ్రామం, మండలం బెలుగుప్ప మండలం. మేము ఆరు మంది ఆడపిల్లలు. మాకు సంతానం కలిగినది. అందువలన మాకు ఇంతకుముందు జగన్ ప్రభుత్వం ఉన్నంత వరకు ఒకరికే వచ్చేది. ఇప్పుడు ఆరు మందికి తల్లికి వందనం వచ్చినందువలన అక్కడ చంద్రబాబు నాయుడు అన్నగారికి, లోకేష్ అన్నగారికి, కేశవ అన్నగారికి, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరి నాయకులన్న గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదములు తెలుపుకుంటున్నాము. ఇంకా మాకు చదివించడానికి చాలా కష్టంగా ఉంది. ఈ కష్టకాలంలో మాకు చంద్రబాబు అన్న ఈ ఆరు మందికి తల్లికి వందనం వేసినందువలన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మేము చదివించుకోవాలంటే ఎంతో కష్టపడి మాకు పనికి పోతే జరగడము అంతవరకే కానీ లేకపోతే జరగడం కూడా చాలా కష్టంగా ఉంది. మా మీద దయ ఉంచి ఈ ప్రభుత్వము మాకు ఈ తల్లికి వందనం దయచేసినందుకు కొరకు అందరికీ ధన్యవాదములు తెలుపుకుంటూ ఇచ్చిన నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము.